मैं यूं ही तो जाता हूँ जब से चार तो तो इसमें जैसे राष्ट्र हमारा कुछ यही माल चल रहा है अलग से क्या लिखा है ना कंपनी ये हम नौकरी करना होगी ক ఏనేం ఇలా పొజిషన్ ని తీరుకోవడానికి ఉపయోగపడదు విశ్వాసం

చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదవాళ్ళకి వీటికి అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో చాలా చోట్ల మున్సిపాలిటీ ఏరియాలన్నింటినీ కూడా రాష్ట్రంలో ఐదు రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి మరి సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అవన్నీ ముగిస్తాయి చాలా అన్యాయం చేశాడు చాలామందికి హాస్పిటల్ మన నర్సీపట్నం హాస్పిటల్కి ఎంతోమంది వైద్యం కోసం వస్తూ ఉంటారు వాళ్ళకి సాయంత్రం వరకు ఉంటారు వాళ్ళకి సరైన భోజనం లేదు మంచిగా ఆ నేను ఇక్కడ ముందు ఆర్టీసీ కాంప్లెక్స్ పెడదామనుకున్నాను నేను ఒప్పుకోలేదు ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టండి పది నిర్మల కోసం పెట్టడం జరిగింది ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు మొన్న మేము కలిసినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ అన్న అన్నా ఓపెన్ తీయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను అంత రోజుకి ఐదు వందల మందికి ఐదు రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంచేత ఇది ఇవాళ కమిషనర్ గారిని అన్న పిలిపించాను వాళ్ళది బాధ్యత ఇది రేపు ఇక పద్దెనిమిది తారీఖు వచ్చే నెల పద్దెనిమిది తారీఖు కల్లా ఇదంతా కంప్లీట్ చేసి పద్దెనిమిది తారీఖు పూర్తయిన తర్వాత ఒక రోజు మూర్టం పెట్టుకొని పూర్వ మాదిరిగా రోజుకి ఐదు వందల మందికి ఇక్కడ ఇక్కడే ఇదే స్థానంలో అన్నం పెట్టాలని చెప్పి అన్నదానం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నాం అదే కమిషనర్ గారు చెప్పారు పద్దెనిమిది తారీఖు చెప్పే పరిస్థితులు కలర్ కలరింగ్ కానీ గౌరవం ఏ మాదిరిగా ఉందో ఫోటో కలరింగ్ కానీ లెటరింగ్ కానీ అని కూడా అదే సేమ్ మాదిరిగా పెట్టి మళ్ళీ మనం ప్రారంభించుకోబోతున్నాం సార్ మీరు సొంత ఖర్చులతో మూడు వందల అరవై రోజులకే ఇక్కడ అన్నదానం కానీ అది అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నారు కదా సార్ దాని మీద అది అప్పుడు ఏంటంటే అన్న క్యాంటీన్ లేదు కాబట్టి వేసి చాలా ఇబ్బంది పడుతుందని చెప్పిన రిపోర్ట్ వచ్చేది అంటే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పెడతాం చేస్తాం అంటే ప్రోత్సరీ పద్దెనిమిది తారీఖు వరకు చేస్తాం అది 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 కంటిన్యూ చేస్తాం పద్దెనిమిది తరకు చూసిన తర్వాత అది క్లోజ్ చేస్తాం కానీ మైడెమ్మ గుడిద మాత్రం ప్రతి సోమవారం మేము పెడతాం మొదటి నుంచి మాకు అలవాటు ప్రతి సోవరం సోమవారం కూడా మా ఖర్చుతో మా ఫ్యామిలీకి వస్తే మైడమ్మ గుడిద పెడతాం అది మాత్రం కంటిన్యూ అవుతుంది ఇది మాత్రం ఇది ఓపిక చేసిన తర్వాత క్లోజ్ చేస్తాం సరే మూడు అవుతుంది సరే మూడు పోటీ పూట మధ్యాహ్నం కూడా మధ్యాహ్నం టిఫిన్ టిఫిన్ మధ్యాహ్నం పూర్వంలాగా ఉండదు ఇక్కడ అదే సార్ మనం నా సొంతంగా పెట్టిందో మధ్యాహ్నం కూడా మార్నింగ్ టిఫిన్ మధ్యాహ్నం ఇది మాత్రం లాస్ట్ టైం వెళ్ళకుండా సేమ్ రూల్స్ సేమ్ పద్ధతి చంద్రబాబు నాయుడు గారు మీకు స్పీకర్ పదవి అనౌన్స్ చేస్తున్నారు బయట వాతావరణం నాకు నువ్వు పేపర్లో చూడవే అరే వస్తే మంచిది మీకు నీకు వచ్చేసి ఇప్పటివరకు మంత్రి చేశాను ఎమ్మెల్యే చేశాను ఎంపీ చేశాను ఆకారం చేశాను ఎలాగ నెక్స్ట్ టైం అలాగే పోటీ చేయను అని చెప్పాను కదా ఎలా చేశాను కదా లాస్ట్ టైం స్పీకర్ కూడా చేస్తే ఉన్నతమైన పదవి అలా అదృష్టం నాకు ఇస్తే మంచిది కదా మనకి మంచిది మీకు మంచిది కదా అయితే మీ ఖాతాలో స్పీకర్ పదవి కూడా ఓకే అనే ఇది కూడా థ్యాంక్ యూ